నమస్తే, Prudvi news కి స్వాగతం. సుప్రీం కోర్టులో ఎస్సీ ఎస్టీ సంచలన వర్గీకరణ తీర్పును స్వాగతిస్తున్నాము అని తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర కార్యదర్శి బదనాపురం రఘు తెలిపారు. ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లెలగూడ చెరువు కట్ట వద్ద తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ దినోత్సవ వేడుకలను ఏర్పాటు చేశారు. తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర కార్యదర్శి బదనాపురం రఘు హాజరై స్థానిక నాయకులతో కలిసి ఆదివాసీ ప్రపంచ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏకలవ్య ఎరుకల సంఘం నాయకులు కుతాడి శంకర్, బాలాపూర్ మండల అధ్యక్షులు రామకృష్ణ, హనుమంతు, దేవసరి పాండు, సురేష్ తదితరులు హాజరయ్యారు.
అరే చోటు
జై ఆదివాసీ, జై కుర్రు, జై కుర్రు, జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఆదివాసీ.
జయంతి సందర్భంగా జరుపుకున్న సందర్భంగా మేము ఒకటి ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ కోరుతున్నాం. ఏదైతే నిన్న మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏదైతే ఉందో, ఎస్సీ వాళ్ళకి ఏ విధంగా అయితే వర్గీకరణ చేయాలని చెప్పేసి ఏదైతే ఇచ్చిందో, అదే ప్రకారంగా మా ఎస్టీలో కూడా వర్గీకరణ చేసి, ABCD వర్గీకరణ చేసి, జనాభా ప్రాతిపదిక ప్రకారంగా మాకు కూడా వర్గీకరణ చేసి, దాని పక్క నిరుద్యోగులు అయితే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, దానివల్ల మహిళలు కూడా అందులో మహిళా రిజర్వేషన్లు కూడా చాలామంది కోల్పోతున్నారు. దాంతోపాటు విద్యార్థులు కూడా ఎంతో కొలువులు కోల్పోతున్నారు. దీనివల్ల జనాభా ప్రాతిపదిక ప్రకారంగా లంబాడి గిరిజన సోదరులు చాలా ఎక్కువ జనాభా ఉండడం వల్ల ముందస్తుగా వాళ్ళే వెళ్ళిపోతున్నారు. కాబట్టి దీన్ని కూడా ఏదైతే ఎస్సీకి ఏదైతే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏదైతే అన్నారో, ఎస్సీ వాళ్ళకి వర్గీకరణ చేస్తామని చెప్పేసి అమెండ్మెంట్ పెడతా అన్నారో, అదే పదాన్ని కూడా అదే విధంగా మా ఎస్టీలో కూడా అదే వర్గంగా వర్గీకరణ చేసి పెడితే మాకు కూడా చిన్న చెంచు కానీ ఎరుకల ఆయన అది మేమందరం కూడా ముందస్తు జాగ్రత్తలో ఉంటామని చెప్పేసి, అడవిలో ఉన్న వాళ్ళంతా కూడా మైదాన ప్రాంతాలకు వచ్చి మేము కూడా జీవన విధానాన్ని మార్చుకుంటామనే ఉద్దేశంతో ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మేము తెలియజేస్తున్నాం రేవంత్ గారికి. దాంతోపాటు మహిళా రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో మా ఎరుకల సోదరులకు కానీ సోదరిమణులందరికీ కూడా కల్పించాలని చెప్పేసి గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. జై జై కుర్రు,
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీ ఎరుకల ఐక్యత ఆదివాసీ ఎరుకల ఐక్యత జై కొమ్రం భీం,
జై ఆదివాసీ, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై కొమరం. దీన్ని మేము
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై కుర్రు, జై ఏకలవ్య.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై కుర్రు, జై ఏకలవ్య.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ మరి పెద్ద ఎత్తున ప్రపంచ ఏదైతే ఆదివాసీ ఐక్యరాజ్య సమితి మరి ఏదైతే చెప్పినట్టు ఇవాళ ఆదివాసుల కంటే గొప్ప అయిన మరి పండుగ ఇవాళ ఆదివాసులము మేమంతా కూడా అటవీ ప్రాంతం నుంచి మరి మైదాన ప్రాంతంలో వచ్చి జీవనం కొనసాగుతున్నాం. ఏదైతే ఆదివాసులకు ఇచ్చిన హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఏదైతే అటవీ సంపదని పూర్తిగా ఆనాడు కొమ్రం భీం సాక్షిగా కొమ్రం భీం చల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో మరి నైజాం ప్రభుత్వం పైన ఈ యొక్క హైదరాబాద్ స్టేటుని మరి వ్యతిరేకంగా పోరాటం చేసి నా యొక్క గొప్ప మన్య వీరుడు ఇవాళ కొమ్రం భీం యొక్క మరి పెద్ద ఎత్తున ఆదివాసీ యొక్క ప్రపంచ దినానికి దిక్సూచిగా ఈ యొక్క ప్రభుత్వాలు గుర్తించాల్సిందిగా ఇవాళ ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఇవాళ ఆదివాసీ ప్రపంచ దినంని సెలవుగా ప్రకటించాలని అనేకంగా ఉద్యమాలు చేస్తున్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే అటవీ ప్రాంతాలని కనజని పూర్తిగా 2003లో ఒక జీవో తీసుకొచ్చి ఎక్కడ అటవీ ప్రాంతాల్లో అటవీలో జీవించే మా యొక్క ప్రజలని పూర్తిగా మరి బయటికి నెట్టివేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబించిన తీరుపై పూర్తిగా వ్యతిరేకంగా గిరిజనులు సంఘటితమైతాం. మా హక్కులను, మా యొక్క స్వయం పరిపాలన, మా యొక్క భాషకు లిపి లేని యొక్క భాషని గుర్తించి ఈ యొక్క ప్రభుత్వం పాఠశాలలో ముద్రించే విధంగా మరి యొక్క ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా గిరిజనులకు రావాల్సిన యొక్క హక్కులని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ రిజర్వేషన్ పైన పూర్తిగా ఇలా ఒక వైఖరితోని మా యొక్క రిజర్వేషనే పోగొట్టడానికి మరి అవలంబించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరి గిరిజనులందరం కూడా ఆదివాసులం పక్షాన మేమందరం కూడా ఐక్యత సంఘటితంగా భవిష్యత్ కాలంలో మా యొక్క రిజర్వేషన్ని కాపాడుకునే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. ఇక్కడ మణిపూర్లో కానీ, ఇక్కడ యొక్క ఆదివాసుల్లో రెండు తెగల మధ్య కానీ, అదేవిధంగా ఎస్సీలో ఉన్న యొక్క కులాల మధ్య చిచ్చులు పెట్టి మాకు రిజర్వేషన్ పూర్తిగా రాకుండా మా యొక్క సంస్కృతి, మా యొక్క భాష, మా యొక్క యాసని పూర్తిగా మరి గిరిజనులకు దక్కకుండా చేస్తున్న పాలకులకు మరి హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఇలా ప్రపంచీకరణ మరి ఇంత వేగంగా జరుగుతున్న యొక్క మా యొక్క ఆదివాసులకు స్వయం పరిపాలన లేకుండా మా యొక్క జీవన విధానాన్ని పూర్తిగా మరి కొలగొడుతున్నారు. అదేవిధంగా మా యొక్క తినే ఆహారాలపైన కూడా పూర్తిగా ఆంక్షలు విధించడం ఇది దుర్మార్గమైన విషయం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరి ఎరుకల కార్పొరేషన్ని వెంటనే ప్రకటించే విధంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ప్రజాప్రభుత్వంగా మరి ఏదైతే ప్రజలను మేలు కొరకు ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారో 500 కోట్ల నిధులని ఇచ్చే విధంగా వెంటనే మరి ఏకలవ్య యొక్క కార్పొరేషన్, సేవాలాల్ మహారాజ్ యొక్క కార్పొరేషన్, ఆదివాసీలకు ఆ కార్పొరేషన్ ఈ మూడింటిని మరి వెంటనే ప్రకటిస్తే అందులోనూ ఉపకులాలకు ఏదైతే రాజ్యాంగ పరంగా వారి యొక్క స్వేచ్ఛని, స్వయం పరిపాలన, వారి యొక్క జీవించే హక్కు, వారికి రావాల్సిన యొక్క వాటా, సంక్షేమం, అభివృద్ధి, ఉద్యోగ ఉపాధులలో కూడా అనేక రిజర్వేషన్స్ వస్తాయి. కాబట్టి ఇవాళ ఏకలవ్య సాక్షిగా ఏదైతే బాలాపూర్ మండలంలో మరి తప్పకుండా చందన చెరువు ఇలాంటి ఆదివాసులకు చిహ్నంగా మహనీయుల యొక్క కొలువుగా ఉంటుంది. కాబట్టి ఇవాళ కొమరం భీం ప్రపంచ ఆదివాసీ శుభాకాంక్షలు ప్రజలకు తెలుపుకుంటూ తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర కార్య.